నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మొత్తానికి కూటమి విజయదుందుబి మోగించింది. ఊహించని విధంగా సీట్లని కైవసం చేసుకుంది. ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది అని అనుకున్నామే కానీ ఏ నూట పది, నూట ఇరవై లేదా నూట ముప్పై వరకు అనుకున్నాం, కానీ ఈ రేంజ్లో విజయం ఉంటుందని మాత్రం ఎవ్వరూ ఊహించలేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా తన పార్టీ ఓడిపోవటానికి ప్రధాన కారణాలేంటి? అసలు ఎందుకు ఇంత భయంకరమైన ఓటమి చవి చూశారు? అసలు ఏం జరిగింది అని అంటే, aadhan నుంచి మేము కూడా ప్రతి ఊరికి వెళ్ళటం జరిగింది, ప్రతి నియోజకవర్గం తిరిగాము. మరి మరీ ముఖ్యంగా నేనైతే నాలుగు జిల్లాలు, రాయలసీమలోని నాలుగు జిల్లాలతో పాటు నెల్లూరు జిల్లాని కూడా కవర్ చేశాను. సో ఓవరాల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి, అసలు ఆయన ఓడిపోవటానికి గల కారణాలు ఏంటి అనేది నాకు నేను విశ్లేషణ చేసుకున్నప్పుడు నాకు అర్థమైన ఒక పది పాయింట్స్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, ముందుగా అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన సమస్య రోడ్ల సమస్య. ఈవెన్ మేము కూడా రాయలసీమ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నప్పుడు అనేక గుంతలు, ఇంకా చెప్పాలి అంటే నైట్ టైంలో మేము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు మా పక్కనే యాక్సిడెంట్లు అయిపోయిన సిచ్యువేషన్స్ కూడా మేము చూసాం. సో అంబులెన్స్ రావటాలు, పోలీస్ వ్యాన్స్ రావటాలు, ఆ తర్వాత మేము చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళటాలు, ఆ రోడ్ సరిగా లేకపోవటం, చీకట్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం మేము. ఈవెన్ డే టైంలో కూడా చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేసాం. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి జస్ట్ ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది, కానీ జస్ట్ అక్కడి నుంచి అక్కడికి వెళ్ళటానికి కూడా మాకు గంటల సమయం పట్టింది. దానికి కారణం రోడ్లు సరిగా లేకపోవటం. సో రోడ్లు సరిగా లేకపోవటం వల్ల అనేక యాక్సిడెంట్లు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఇది మేము ముందుగా చూసిన ప్రధాన సమస్య. ఎందుకంటే ఎంటర్ అయ్యేదే మేము రోడ్లపై నుంచి వెళ్ళాలి కాబట్టి అక్కడ ఎక్కువగా కనిపించిన ప్రధాన సమస్య ఇది, రోడ్లు సరిగా లేకపోవటం. ఇది నెంబర్ వన్. ఇక నెక్స్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది చాలా ఎఫెక్ట్ చూపించిందనే చెప్పాలి. సో ఎంతో కొంత గెలుస్తారు గెలుస్తారు మినిమం సీట్లు అయితే వస్తాయిలే అని అనుకున్నప్పటికీ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చివర్లో చాలా ఎఫెక్ట్ చూపించింది. సో మా పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉండటం ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఎందుకు ఉండాలి అని చెప్పి ఏకంగా భారతి ప్రచారానికి వచ్చినప్పుడు కూడా ఆవిడని కూడా ఆపేసి నిలదీశారు ప్రజలు. సో ఇది చివర్లో చాలా ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో రావటాన్ని ఎవ్వరూ తీసుకోలేకపోయారు. ఇది ప్రధానంగా ఎఫెక్ట్ చూపించిందనే చెప్పాలి. మిగతా సమస్యలు ఎలా ఉన్నా సంక్షేమ పథకాలు వస్తున్నాయి, పర్వాలేదులే, ఇవి ఎప్పటికైనా తీరిపోతాయిలే అని అందరూ అనుకున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల మాత్రం చాలా ఎఫెక్ట్ అయిందనే చెప్పాలి. ఇది ఎవ్వరూ తీసుకోలేకపోయారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో ఇది చాలా ఎఫెక్ట్ చూపించింది. మరీ ముఖ్యంగా భారతిని కూడా నిలదీసిన వీడియో ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా ఎక్కువగా సర్క్యులేట్ అవ్వటం. సో పులివెందుల్లోనే ఇలాంటి పరిస్థితి ఉంది అని అంటే మిగతా వాళ్ళందరూ ఏ విధంగా తీసుకుంటారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది చాలా ఎఫెక్ట్ చూపించిందనే చెప్పాలి. అండ్ నెక్స్ట్, Job calendar. So ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా విద్యార్థులు ఫేస్ చేసిన ఇష్యూ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అన్నారు, ఇచ్చిందే లేదు, ఉద్యోగాలు లేవు. పిల్లలందరూ చదువుకొని ఎలాంటి ఉద్యోగాలు లేక ఇతర ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ అవుతున్న పరిస్థితి. పోనీ వాళ్ళ ఊర్లో ఏదైనా కంపెనీలు ఉన్నాయా, పోనీ వాళ్ళ ఊరికి దగ్గరలో మిగతా ప్రాంతాల్లో ఎక్కడైనా ఉన్నాయా, జాబ్ చేసుకోవచ్చా అని అంటే ఉద్యోగాలు కూడా లేని పరిస్థితి. ఇది చాలా ఎఫెక్ట్ చూపించింది. సో యూత్ అంతా ఆపోజ్ అవ్వటానికి ప్రధాన కారణం ఉద్యోగాలు లేకపోవటం. వాళ్ళు వేయకపోవటమే కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా మోటివేట్ చేసి నీకు నెల సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, కానీ నువ్వు అదే చంద్రబాబు నాయుడు కోటే ఆ నెల నెలకి పద్దెనిమిది వేల రూపాయలు నేను నీకు తెచ్చిస్తాను అని చెప్పి ఈ రకమైన ప్రచారాన్ని ముఖ్యంగా యూత్ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి ప్రచారం చేసుకున్నారు. ఇది చాలా ఎఫెక్ట్ చూపించిందనే చెప్పాలి. ఇక నాలుగవ కారణం కరెంటు బిల్లులు. ఒకప్పుడు కరెంటు బిల్లులు ఈ విధంగా ఉండేవి, three ninety nine, three eighteen rupees వచ్చిన కరెంటు బిల్లులు ఏకంగా మూడు వేల పైన. సో ఈ రకమైన కరెంటు బిల్లులు రావటం, మరీ ముఖ్యంగా వెయ్యి రూపాయల కన్నా ఎక్కువగా కరెంటు బిల్లు కానీ వస్తే ఏవైతే జగన్మోహన్ రెడ్డి నేనిచ్చాను, బటన్ నొక్కాను, సంక్షేమ పథకాలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళాయి అని ఏదైతే చెప్తున్నాడో, ఒకవేళ వెయ్యి రూపాయల కన్నా ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే వాళ్ళ సంక్షేమ పథకాలు కట్, వాళ్ళకొచ్చే పెన్షన్ కట్, వాళ్ళకొచ్చే అమ్మఒడి కట్, ప్రతీదీ కూడా నలభై ఐదేళ్ల పైబడిన మహిళలకు ఇచ్చే సంక్షేమ పథకాలు కట్, ఇలా ప్రతి ఒక్కటి కూడా కట్ చేసేవాళ్ళు. ఒకవేళ పొరపాటున వెయ్యి రూపాయల కన్నా ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే. ఇక నెక్స్ట్ నో డెవలప్మెంట్, శూన్యం. సో ఇది ప్రధానంగా చెప్తున్నమాట. అయితే వైసీపీ వాళ్ళు కూడా మేము డెవలప్మెంట్ చేశాము, సంక్షేమంలోనే డెవలప్మెంట్ ఉంది అని చెప్పారు. సో ఏదైతే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకురావటం కానీ, అమ్మ ఒడి ద్వారా విద్యార్థులందరికీ చదువు చెప్పించే ప్రయత్నం ఏదైతే చేశారో దాని ద్వారా ఈరోజు మేము విత్తనాలు నాటాము, ఏదో రోజు అది మొక్కై ఫలాన్ని ఇస్తుంది, దాంట్లోనే డెవలప్మెంట్ ఉంది అనేది అక్కడ ప్రజ అక్కడ వైసీపీ చెప్పుకున్న మాట. అది కాకుండా పోర్ట్ ఏరియా మొత్తం మేము డెవలప్ చేశాము అని చెప్పారు. కానీ ఈ విషయాన్ని తీసుకెళ్లటంలో డెఫినెట్గా వైసీపీ ఫెయిల్ అయింది. అండ్ కనిపించని డెవలప్మెంట్ చేశారే తప్ప కనిపించే డెవలప్మెంట్ ఎక్కడా లేదు. మరీ ముఖ్యంగా కొత్త కంపెనీలు రాలేదు. అది గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కియా మోటార్స్ రావటం కానీ, ఇక కొన్ని కొన్ని ప్రధానంగా అభివృద్ధి పరంగా చాలా డెవలప్మెంట్ చేశారు. కానీ వైసీపీ గవర్నమెంట్లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. అండ్ ముఖ్యంగా రెండున్నర సంవత్సరాలు కోవిడ్ వచ్చింది అని చెప్పారు. అండ్ కోవిడ్ వల్ల ఎలాంటి పనులు చేయలేకపోయామని చెప్పారు. అండ్ ఇదే తరుణంలో మేకపాటి గౌతమ్ రెడ్డి చనిపోవటం కూడా వైసీపీకి పెద్ద లాస్ అనే చెప్పాలి. ఆయన ఉన్నప్పుడు IT మినిస్టర్గా ఉండటం, ఆయన బిల్గేట్స్తో మాట్లాడటము, ఆయన ఎవరితో అయినా మాట్లాడి కంపెనీలు తీసుకొచ్చేంత సత్తా ఉండటం ఆయన ప్లస్ పాయింట్ అయినప్పటికీ కూడా ఆయన మరణం వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలిందనే చెప్పాలి. సో అభివృద్ధి పరంగా శూన్యమనే చెప్పాలి. నెక్స్ట్ ఆరవ సమస్య పోలవరం పూర్తి చేయకపోవటం. అసెంబ్లీ సాక్షిగా అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ రెండున్నర సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేసి చూపిస్తామని అన్నారు. సరే, కోవిడ్ వచ్చింది అనుకుందాం, రెండు రెండున్నర సంవత్సరాలు ఎఫెక్ట్ అయింది అనుకున్నాం. తర్వాత రెండు సంవత్సరాలు అయితే టైం ఉంది కదా, అయినా పోలవరాన్ని ఎందుకు ఫినిష్ చేయలేకపోయారు? సో ఇది ఫినిష్ చేయకపోవటం కూడా చాలా పెద్ద ఎఫెక్ట్ అనే చెప్పాలి. ఏం చేశారు ఇక్కడ? ఇదే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదేళ్లలోనే కాళేశ్వరాన్ని పూర్తి చేశారు, ఎన్నో ఇరిగేషన్ వర్క్స్ ఫినిష్ చేశారు. భగీరథ మిషన్ భగీరథ అయితే ఏంటి, మిషన్ కాకతీయ అయితే ఏంటి, ఇలా రకరకాల ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశారు. అంత సక్సెస్ చేసినా ఆయన ఈరోజు ఓటమి చవి చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని కూడా ఫినిష్ చేయలేదు. అందులో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి తలమానికంగా ఉండే పోలవరం ప్రాజెక్ట్ని ఫినిష్ చేయకపోవటం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద ఎఫెక్ట్ అయిందనే చెప్పాలి. ఇక ఏడవ సమస్య మూడు రాజధానులు. ఒక్క రాజధానినే నిర్మించలేకపోయారు అనంటే ఈయన మూడు రాజధానులని చెప్పటం, వాటిని కూడా నిర్మించలేకపోవటం అనేది చాలా ఎఫెక్ట్ చూపించింది. సో కర్నూలు, అమరావతి, విశాఖపట్నం అన్నారే కానీ సో మరి చూసినట్లయితే విశాఖపట్నంలో ఒక్క సీటు రాలేదు, కర్నూలు కూడా అసలు గెలవలేకపోవటం అనేది అసలు ఊహించని విధంగా ఇలాంటి మార్పు రావటం అనేది ఈ ఎఫెక్ట్ అనేది కూడా చెప్పచ్చు. మూడు రాజధానులనే ప్రతిపాదన తీసుకురావటం ఒకటి ఆయనకు మైనస్ అయితే, వాటిని నిర్మించకపోవటం కూడా ప్రధానంగా ఆయనకు ఎఫెక్ట్ చూపించిందనే చెప్పాలి. నిర్మించి ఉండుంటే ఒకవేళ కర్నూలు న్యాయ రాజధాని అని చెప్పారు, అక్కడ ఒక హైకోర్టు నిర్మించి ఉండుంటే మేబీ కర్నూలు ప్రజలంతా కూడా మాకు రాజధాని తీసుకొచ్చారు, హైకోర్టు మా ప్రాంతంలోనే ఉంది అని చెప్పేసి వాళ్ళు ఓట్లేసేవారు. ఇక అమరావతిని పోనీ డెవలప్ చేసున్నా కూడా అక్కడ కూడా న్యాయం జరిగేది. అది కాకుండా విశాఖపట్నం అన్నారే కానీ విశాఖపట్నాన్ని కూడా డెవలప్ చేయలేకపోవటం. సో అమరావతిని రాజధాని ఆయన ఒప్పుకోవటం, గతంలో ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు అమరావతి రాజధాని ఒప్పుకోవటం, ఆయన గెలిచిన తర్వాత అమరావతి కాదు మూడు రాజధానులు చేస్తాను అని చెప్పటం, పోనీ ఏ ఒక్క రాజధాని కట్టకపోవటం అనేది ఆయనకి ప్రధానంగా ఎఫెక్ట్ అయిందనే చెప్పాలి. ఇక ఎనిమిదవ సమస్య, సీమలో ఎత్తిపోతలు పూర్తయ్యేది ఎప్పుడు? అసలు సీమలో ఏ డెవలప్మెంట్ లేదు, ఇరిగేషన్ విషయంలో అసలు శూన్యమనే చెప్పాలి. మేము ఎక్కడికి వెళ్ళినా వాటర్ సమస్యలు చెప్పారు, ఆదోని కానీ ఆలూరు కానీ మిగతా చాలా ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా ఇప్పటికీ మేము కొన్ని ప్రాంతాల్లో చూసాము, ఇలా ఒక కర్ర పెట్టుకుంటారు, ఆ కర్రకి క్యాన్స్ తగిలించుకుంటారు. ఇంకో కొన్ని ప్రాంతాల్లో ఇలా తోపుడు బండ్లలాగా ఉంటాయి, వాటిలో బిందెలు పెట్టుకుంటారు. వాటిలో ఎక్కడికో వెళ్ళి అక్కడ నీళ్లు నింపుకొని ఇంటికి తీసుకొచ్చుకొని వాటిని కనీసం రెండు రోజులు లేదా మూడు రోజులు ఉపయోగించుకునే వాళ్ళు ఇప్పటికీ రాయలసీమలో చాలామంది ఉన్నారు. అదే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు జలయజ్ఞం పేరుతో అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని తీసుకొచ్చి రాయలసీమని రతనాల సీమగా మార్చారు. కానీ అదే ఆయన కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు మొదలుపెట్టిన ప్రాజెక్టులని కూడా పూర్తి చేయలేకపోవటం, ఆయన చేసిన ప్రాజెక్ట్ని నేనెందుకు ఫినిష్ చేయాలి అనే పోకడతో ఆయన ముందుకు వెళ్ళటం, ఇది చాలా ఎఫెక్ట్ చూపించింది. సో రాయలసీమలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత డెవలప్ చేశాడో జగన్మోహన్ రెడ్డి కనీసం తన పుట్టిన సీమను కూడా పట్టించుకోకపోవడంతో ఈరోజు సీమలో కూడా కనీసం సీట్లు రాకపోవటం, ముఖ్యంగా తన సొంత ఇలాకా అయినటువంటి కడప జిల్లాలో కూడా అతి తక్కువ సీట్లు రావటం అనేది ఈరోజు ఎఫెక్ట్ చూపించడానికి ప్రధాన కారణం సీమలో నీటి సమస్యలు. ఇక తొమ్మిదవ సమస్య అమరావతి రైతుల ఉద్యమం. అమరావతి రైతులకి ఎంత అన్యాయం చేశారంటే మూడు రాజధానులని చెప్పారు. పోనీ అమరావతి కూడా ఒక రాజధాని అన్నారు. పోనీ డెవలప్మెంట్ చేశారా అంటే అది లేదు. పోనీ వాళ్ళు ఉద్యమం చేస్తుంటే వాళ్ళకి ఏదైనా హామీలు ఇచ్చారా? పోనీ ఇలా కాదు ఇలా అని చెప్పి దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశారా? అసలు ప్రయత్నం చేసిందే లేదు. చేయకపోగా అమరావతి ప్రాంతం నుంచి కానీ ఒకవేళ కాన్వాయ్ వెళ్ళింది అంటే పరదాలు కట్టుకొని మరీ వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. పరదాల ముఖ్యమంత్రి అని కూడా ఒక పేరుంది ఆయనకి. అది కాకుండా మహిళలు అంత ఎత్తున ఉద్యమం చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడించే ప్రయత్నం చేయకపోగా ఈ రకంగా అరెస్టులు చేయించటం, వాళ్ళని కొట్టించటం, ఎంతమంది మహిళలు ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో తెలుసా? ముసలి వాళ్ళు, ముతకలు, మరీ ముఖ్యంగా ప్రెగ్నెన్సీ ఉమెన్లు, ఇంకా కొంతమంది అయితే ఇప్పటికీ మొన్న రీసెంట్గా కోమా నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మహిళలు అయితే అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. వాళ్ళంతా ఎంత ఏడ్చారో ఆ ఏడుపంతా కూడా ఈరోజు తగిలి ఈ రకమైన ఓటమిని చవి చూసారని కూడా చెప్పొచ్చు. ఈ రకమైన ఇబ్బంది పెట్టడం కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా ఎఫెక్ట్ అయింది. ఈ వీడియోస్ అన్నీ కూడా ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చాలా వైరల్ అవ్వటం, వాళ్ళని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు అనే విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడటం, సో మళ్ళీ వస్తే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అనే ఒక రకమైన భయంలోకి వెళ్ళటం, ఆ ఎఫెక్ట్ కూడా ఈరోజు ఓటమికి కారణమైందనే చెప్పాలి. ఇక లాస్ట్ పాయింట్ దీనికి సీక్వల్ అనే చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, వైసీపీకి సంబంధించిన కొంతమంది నేతలు కానీ వికృత చర్యలు, వాళ్ళ పార్టీ అంటే పార్టీ పైన అభిమానం ఉండొచ్చు, కానీ ఇతరులు కూడా తమ పార్టీలోకి రావాలి అని చెప్పి వాళ్ళని విపరీతంగా కొట్టడాలు, ఇంకా ముఖ్యంగా అదే అమరావతి ప్రాంతంలోనే అంటే గుంటూరు పార్లమెంటు పరిధిలో, అటు పల్నాడు పార్లమెంటు పరిధిలో కొంతమందిని చంపేయడాలు, జై జగన్ అని చెప్పకపోతే నీ గొంతు కోస్తాను అని చెప్పి బెదిరించటం, అతను చెప్పకపోతే అతని గొంతు కోసి మరీ ఏమంటారు తలకాయ పైన బాడీ పైన తలకాయ లేకుండా చేయడాలు, ఇలాంటి వికృత చర్యలు కూడా జగన్మోహన్ రెడ్డికి ఎఫెక్ట్ అయ్యాయని చెప్పొచ్చు. మేబీ జగన్మోహన్ రెడ్డికి తెలుసా తెలీదా అనే విషయం పక్కన పెడితే ఆయన పార్టీలో ఉన్న కొంతమంది చేసిన ఈ వికృత చర్యలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి కారణమయ్యాయని చెప్పొచ్చు. అండ్ పోలింగ్ రోజు కూడా ఎలాంటి పరిస్థితులను చూసామో మనము మీరు గమనించే ఉండొచ్చు. అండ్ రిజల్ట్ రోజు మాత్రం అలాంటి పరిస్థితి లేదు, కానీ పోలింగ్ రోజు ఎన్ ఎలాంటి గొడవలు, ఎంత భయంకరంగా కొట్టుకున్నారు, ఒకరిపై ఒకరు రాళ్ల దాడులు, బాంబుల దాడులు, నాటు బాంబులు, ఓ my God, అసలు భయంకరమైన పరిస్థితుల నడుమ పోలింగ్ అనేది పూర్తయింది. సో అలాంటివి అంతకు ముందు కూడా జరిగాయి. సో ఆ ఎఫెక్ట్, ఆ వీడియోస్ వైరల్ అవ్వటం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణాలు అయ్యాయి. సో ఓవరాల్గా మేము మేము గుంటూరులో కూడా తిరిగాం కాబట్టి ఈ పరిస్థితిని మేము గమనించాము. అటు గుంటూరు, నెల్లూరు అండ్ రాయలసీమలోని నాలుగు జిల్లాలు, ఓవరాల్గా ఆరు జిల్లాల్లో నేను ఇండివిజువల్గా తిరిగిన దాన్ని బట్టి, నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఇది పది పాయింట్సే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధాన కారణాలు అయ్యాయి అనేది నా విశ్లేషణ ప్రకారం నేను అంచనా వేస్తున్నాను. సో మీకు ఇది కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయి అనిపిస్తోందా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ మరి చంద్రబాబు నాయుడు గారు అయితే గెలిచారు, ఇచ్చిన హామీలు కూడా బోలెడున్నాయి. వీటన్నింటినీ నెరవేర్చడానికి జగన్మోహన్ రెడ్డియే చాలా ఇబ్బందులు పడ్డారు, ఎన్నో లక్షల కోట్లు అప్పులు చేశారు అని చెప్పి ఒక మాట అయితే ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయడానికి ఎలాంటి పరిస్థితులు వస్తాయి అండ్ ఆయన పూర్తి చేస్తారనే నమ్మకం మీకుందా? And what you're expecting from Chandrababu Naidu అనేది కూడా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.